మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో సహోదరి సహోదరులకు వందనాలు. ప్రస్తుత క్రైస్తవ సమాజంలో ఎప్పుడూ ఏదో ఒక దుర్బోధతో ఎవరో ఒకరు ఫేమస్ అవుతూ ఉంటారు. కానీ వాటన్నిటికీ భిన్నంగా దుర్బోధలను ఖండిస్తున్నట్టు వీడియోస్ చేస్తూ UCVC అనేవారు ఫేమస్ అయ్యారు. చూసేవారు కూడా వారు చెప్పేది ఆలోచించకుండా గుడ్డిగా నమ్ముతున్నారు. కానీ వారు చేస్తున్న వీడియోస్లో ఎంతవరకు వాక్యాన్ని పాటిస్తున్నారు, ఎంతవరకు నిజాలు మాట్లాడుతున్నారు, ఎంతవరకు ఉన్నది ఉన్నట్టుగా చెబుతున్నారో ఎప్పుడైనా మీరు పరిశీలించారా? లేదు కదా. కానీ ఎవరో చెప్పిన దాన్ని బట్టి మీరు మీ రక్షణను కోల్పోకూడదు. ఎవరు ఏం చెప్పినా వాటిని వాక్యంతో జతపరిచి పరిశీలించి వాక్యానుసారంగా మాట్లాడుతున్నారా లేదా అనేది ఆలోచించాలి. UCVC వారు చేసిన లేదా చెప్పిన కొన్ని అసత్యాలను మీ ముందుకు తీసుకురావాలని, వాటిని గూర్చి మిమ్మల్ని హెచ్చరిక చేయాలి అని మా ఈ చిన్న ప్రయత్నం.
సహోదరు పేతురు గారు, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు.
వందనాలు సహోదరులారా, దేవునికి మహిమ కలుగును గాక.
మీ బోధ మాకు చాలా ఆశీర్వాదకరం పేతురు గారు.
అయ్యో, నాదేం లేదండి, దేవుడిచ్చిన పనిని నెరవేర్చాను. దేవుడు నన్ను ఎన్నుకున్నందుకు నేను ధన్యుడను.
మీరు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు కృతజ్ఞతలు పేతురు గారు.
అయ్యో పర్లేదండి, విషయం ఏంటో చెప్పండి.
సోదరు పేతురు గారు, ఇక్కడ కొంతమంది సంఘాలను చెడగొడుతున్నారు.
అవునా? ఎవరు వారు? ఏ విధంగా చెడగొడుతున్నారు?
UCVC అనే ఒక గ్రూప్ వారు సంఘాలను చెడగొడుతున్నారు. అది విని మాకు చాలా బాధ కలిగింది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం తీసుకోవడం కరెక్ట్ అంటున్నారు, రెండోసారి బాప్తీసం తీసుకోవడం తప్పు అంటున్నారు.
ఇందులో ఏ నామంలో బాప్తిసం పొందినా మరలా బాప్తిసం తీసుకోవడం వాక్య విరుద్ధం.
ఆహా, ఇంకేం చెప్పారు?
బ్రదర్, ధర్మశాస్త్రం గురించి.
ధర్మశాస్త్రము క్రైస్తవులకి వర్తించదని చెప్తున్నారు పేతురు గారు.
ధర్మశాస్త్రాన్ని దేవుడు మనుషులందరికీ ఇచ్చాడని, అందుకే క్రైస్తవులు ధర్మశాస్త్రాన్ని పాటించాలని వీరు బోధిస్తారు. కానీ ధర్మశాస్త్రం కేవలం ఇశ్రాయేలీయులకి, ఇశ్రాయేలీయుల చేత కొనబడి సున్నతి పొందిన అన్యులకు మాత్రమే ఇవ్వబడిందని బైబిల్ స్పష్టంగా చెప్తుంది.
ఏంటి, ధర్మశాస్త్రం క్రైస్తవులకు వర్తించదని అంటున్నారా? UCVC వారికి ప్రత్యేకమైన నిబంధన ఏమైనా వచ్చిందా? సరే, ఇంకేమంటున్నారు?
ఏలియా ఆత్మ ఎలీషా మీదకి రాలేదంటున్నారు, యోహాను మీదకి కూడా రాలేదంటున్నారు.
అలాంటప్పుడు ఏలియా ఆత్మ ఎలీషా మీదకి ఎలా వస్తుంది? ఏలియా ఆత్మ ఎలీషా మీదకి వచ్చిందని శిష్యులు అనుకున్నారు, దేవుడు చెప్పలేదు. అగ్నిరథాల మీద వెళ్ళిపోయిన ఏలియా బాప్తిజమమిచ్చి యోహాను ఒకటి కాదని నేను అంటాను. బాప్తిజమమిచ్చి యోహాను అగ్నిరథాల మీద వెళ్ళిపోయిన ఏలియా కాదు.
అవునా? పరిశుద్ధ గ్రంథంలో అంత స్పష్టంగా ఉంది కదా, అలా ఎలా చెప్తారు వారు? UCVC వారు ఇంత ఘోరంగా దుర్బోధ చేస్తూ సంఘాలను చెడగొడుతున్నారా?
అదేనండి మా బాధ, అందుకే మీ వద్దకు వచ్చాము.
ఓకే, ఇది చాలా సీరియస్ విషయం. దుర్బోధలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు. నేను వారితో మాట్లాడతాను. ఒక డేట్ ఫిక్స్ చేసి వారిని మీటింగ్కు పిలవండి.
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి పేతురు గారు.
పర్లేదు, వారిని పిలవండి. ఏది ఉన్నా డిబేట్లో చూసుకుందాం.
చాలా వందనాలు పేతురు గారు, మీ సమయాన్ని మాకు కేటాయించినందుకు. త్వరలో డిబేట్లో కలుసుకుందాం.
వందనాలు సహోదరులారా, దేవుని కృప మీకు తోడై ఉండును గాక.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు పౌలు గారు.
వందనాలు సహోదరులారా. చెప్పండి, ఏదో మాట్లాడాలని పిలిచారు.
అదే పౌలు గారు, కొందరు దుర్బోధలతోటి సంఘాలను పాడు చేస్తున్నారు.
అవునా? ఎవరు వారు?
UCVC అనే ఒక గ్రూప్ వారు వాళ్ళ ఇష్టానుసారంగా వాక్యాన్ని వక్రీకరిస్తూ గలిబిలి చేస్తూ సంఘాలను పాడు చేస్తున్నారు.
అవునా? ఏమని బోధిస్తున్నారు?
ధర్మశాస్త్రం క్రైస్తవులకు వర్తించదు అంటున్నారు, అది కేవలం యూదుల కోసమే అని అంటున్నారు.
ధర్మశాస్త్రాన్ని దేవుడు మనుషులందరికీ ఇచ్చాడని, అందుకే క్రైస్తవులు ధర్మశాస్త్రాన్ని పాటించాలని వీరు బోధిస్తారు. కానీ ధర్మశాస్త్రం కేవలం ఇశ్రాయేలీయులకి, ఇశ్రాయేలీయుల చేత కొనబడి సున్నతి పొందిన అన్యులకు మాత్రమే ఇవ్వబడిందని బైబిల్ స్పష్టంగా చెప్తుంది.
అవునా? ఇంకా ఏమంటున్నారు?
సువార్త అయితే క్రైస్తవులకు చెప్పుకోమంటున్నారు, దుర్బోధ అయితే అన్యులకు చెప్పుకోమంటున్నారు.
బైబిల్కి వచనమే కలపకూడదంటే మీరు ఏకంగా నిబంధనే కలిపేస్తున్నారు. ఇదిగో చెప్తున్నాను, కావలిస్తే అన్యుల దగ్గరికి వెళ్ళి చెప్పుకోండి, క్రైస్తవుల దగ్గరికి వస్తే బాగోదు.
మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నారు ప్రపంచం.
అవునా? ఇంకేమంటున్నారు?
అలాగే వారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తీసం తీసుకోవడం చెల్లుతుంది అంటున్నారు, మరియు రెండోసారి బాప్తీసం తీసుకోవడం కూడా తప్పంటున్నారు.
ఓహో, పరిశుద్ధ గ్రంథం అలా అర్థమైందా వారికి?
అలాగే ఏలియా ఆత్మ ఎలీషా మీదికి యోహాను మీదికి రాలేదు అంటున్నారు.
అలాంటప్పుడు ఏలియా ఆత్మ ఎలీషా మీదకి ఎలా వస్తుంది? ఏలియా ఆత్మ ఎలీషా మీదకి వచ్చిందని శిష్యులు అనుకున్నారు, దేవుడు చెప్పలేదు. అగ్నిరథాల మీద వెళ్ళిపోయిన ఏలియా బాప్తిజమమిచ్చి యోహాను ఒకటి కాదని నేను అంటాను. బాప్తిజమమిచ్చి యోహాను అగ్నిరథాల మీద వెళ్ళిపోయిన ఏలియా కాదు.
అంత ఘోరంగా అలా ఎలా మాట్లాడగలుగుతున్నారు వారు?
అదేనండి, మీరు వారికి బుద్ధి చెప్తారని మీ వద్దకు వచ్చాము.
నాకైతే వారు చేస్తున్న పని ఏమాత్రం నచ్చడం లేదు. ప్రభువుకు కూడా ఆ పని నచ్చదు. వారు చేస్తున్న పని వాక్య విరుద్ధం. అసలు ఇంత ఘోరంగా వారు ఎలా ప్రవర్తిస్తారు? వారికి ఎలాగైనా బుద్ధి చెప్పి తీరాల్సింది. అయితే మీరు పేతురు గారిని కూడా ఒకసారి సంప్రదించండి.
మేము ఆల్రెడీ పేతురు గారితో మాట్లాడాము.
అవునా? ఏమన్నారు ఆయన?
వారిని మీటింగ్కి పిలిచి డిబేట్ పెట్టమన్నారు. అక్కడే తేల్చుకుంటాను అన్నారు.
ఓకే, మంచిది. డిబేట్కి నేను కూడా వస్తాను. వారి సంగతి ఏంటో అక్కడే తేలుద్దాం.
చాలా సంతోషం పౌల్ గారు, మీరు కూడా డిబేట్కి వస్తే మాకు అంతకు మించిన సంతోషం లేదు. త్వరలో మీకు డేట్ ఇన్ఫార్మ్ చేస్తాము.
ఓకే సహోదరులారా, ప్రభు కృప మీకు తోడై ఉండును గాక.
వందనాలు సహోదరులారా.